ప్రజలకు పర్యటన చేసేటటువంటి ఈ యొక్క అలవాటు బాగా పెరిగింది అదేవిధంగా పర్యాటక స్థలాలకు అదే పూర్ణ పుణ్య స్థలాలకు బాగా ప్రతి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు గత నలభై నాలుగు సంవత్సరాలుగా పర్యటన మీద ఆశక్తి చూపించిన వాళ్ళు కూడా కుటుంబ సభ్యులు అందరూ కూడా నలభై ఆరు సంవత్సరాల నుంచి ప్రారంభించి అనేక మందికి పర్యటన సంబంధమైన సౌకర్యాన్ని కలిగి కలిగిస్తూ టూర్స్ అంటే వాళ్ళకు ఫ్లైట్ టికెట్ కాకుండా అక్కడ హోటల్ వసతి అన్నీ కూడా పిలుచుకొని మంచి కార్యక్రమాలు చేస్తారు ఇప్పటికే లక్షల మంది వీరి యొక్క సంస్థ ద్వారా అనేక స్థానానికి పోయినట్టు తెలుస్తుంది మరి వారికి ఈ సంస్థ ఇంకా ముందు ఎదగాలని చెప్పేసి కూడా తెలంగాణలో కూడా పర్యటన స్థలాలు కూడా మంచి పెరిగి ఇక్కడ కూడా మంచి రాబోయే రోజులు వరంగల్ కూడా ఎయిర్పోర్ట్ ఉంది మరి ఈ యొక్క సంస్థ విదేశాలకు దేశాలకు మధ్యలో కాకుండా తెలంగాణలో కూడా మంచి పర్యటన స్థలాలు కూడా టూర్స్ అండ్ ట్రావెల్స్లో వారి సౌకర్యాలు అందించకపోతా ఈనాడు వరకు నలభై నాలుగు సంవత్సరాలు ఎంతోమంది లక్షలాది మందిని వారు తీసుకుపోవడం జరిగింది ఆరో ఆల్ ఓవర్ ఇండియాలో మరియు ఇంటర్నేషనల్లో కూడా అందరినీ తీసుకెళ్ళి భోజన సదుపాయాలు అకామిడేషన్ ఇక్కడ ట్రావెల్స్ ఇవన్నీ కూడా వారు చేసి ఇలా మంచి పేరు ప్రఖ్యాతులు గాంచిన సదానంద్ గుప్తా గారికి వారి అబ్బాయికి కూడా నరేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియవరుస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను వేరే స్ట్రీట్లలో కూడా ఓపెన్ చేసి అందరికి సౌకర్యం చేయాలని కూడా సరే చూడండి సాయి అన్న